హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? చూసారు కదా, బయట అయితే ఫుల్ రెయిన్ అనమాట. అసలు వర్షం వచ్చేలాగే లేదు ఈరోజు, కానీ అప్పటికప్పుడు వర్షం వచ్చేలాగా అయిపోయింది. మొత్తం మబ్బు పట్టేసినట్టు ఈవినింగ్ 4 o'clockకి నైట్ 7, 8 అయిపోయినట్టు అయిపోయిందనమాట ఉన్నట్టుండి ఒక్కసారిగా. నేనైతే చాలా రోజుల తర్వాత ఈ సిచ్యుయేషన్ అయితే చూశాను. అసలు ఏంటి ఇంత చేంజ్ అయిపోయింది అనుకున్నాము. సో ఇలాంటి క్లైమేట్లో వేడి వేడిగా పకోడీ, బజ్జీ ఇలా తింటే బాగుంటుంది కదా. పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పటికి 4 to 4:30 అయిపోయిందనమాట. మధ్యలో వర్షం అని చెప్పి ఆగాము. ఇంకా వర్షం నుంచి వచ్చిన తర్వాత బాగా తడిచిపోయి వచ్చాము. వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వెంటనే ఇలా వేడివేడిగా ఏదైనా తినాలనిపించింది అని చెప్పి అందరం ఇంట్లో ఉన్నాము అని ఇంకా పకోడీ వేసాను అనమాట. చూసారు కదా, బయట సిచ్యుయేషన్ అయితే ఇలా పడుతుంది. అసలు ఫుల్ పడింది, ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయిందనమాట. సో అంత మబ్బు పట్టేసి క్లౌడ్స్ అన్నీ కమ్ముకొచ్చేసినట్టు అలా అయిపోయింది. సో ఇలాంటి వెదర్లో వేడి వేడిగా పకోడీ వేసుకొని ఒక మంచి ఛాయ్ తాగితే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి నేనైతే వేడివేడిగా ఇలా పకోడీ వేశాను. ఆనియన్ పకోడీ అనమాట. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం ఆనియన్ పకోడీ లేదా బజ్జీ? బయట వెదర్ కూల్గా ఉన్నప్పుడు లేదా ఈవినింగ్ టైమ్స్లో ఇలా తినడము. మేమైతే ఇలాంటి స్నాక్స్ తక్కువే తింటాం, కానీ ఎందుకో మా వాళ్ళు వెదర్ చల్లగా ఉంది కదా ఏదైనా చేయొచ్చు కదా అని అడిగారు. అలా ప్రేమగా అడిగితే ఎవరు చేయకుండా ఉండలేం కదా. సో అందుకని వెంటనే చేశానన్నమాట. సో మా ఈవినింగ్ అయితే ఇలా పకోడీ వేసుకొని తింటూ గడిచింది. ఇలా వేడి వేడి పకోడీ తిన్న తర్వాత ఒక మంచి ఛాయ్ తాగితే బాగుంటుంది కదా. సో అందుకని ఛాయ్ కూడా పెట్టాను అనమాట. సో మీలో ఎంతమంది ఇలా తినడం ఇష్టమో కూడా కమెంట్ చేయండి, మళ్ళీ అడుగుతున్నాను. సో వర్షంలో తడవకుండా సేఫ్గా ఇంట్లో ఉండండి. పిల్లల్ని కిందకైతే పంపొద్దు అస్సలు. స్టిల్ట్ ఏరియా, సెల్లార్స్ ఇట్లా పంపొద్దు అనమాట. చాలా అనౌన్స్మెంట్స్ కూడా వస్తున్నాయి కదా, ఇలాంటి సిచ్యుయేషన్స్ జరుగుతూ ఉన్నాయి, బ్యాడ్ వెదర్లో అలా బయటికి వెళ్ళొద్దు అని చెప్పి. సో వెళ్ళకండి, స్టే సేఫ్ అనమాట, జాగ్రత్తగా ఉండండి. సో ఫైనల్గా మేమైతే ఇలా టీ పెట్టుకొని బాల్కనీలో చిన్న సెట్ చేసుకున్నాం అనమాట, టీ తాగడానికి వెదర్ని ఆస్వాదిస్తూ. సో మేమైతే ఈరోజు మా రైనీ డేని ఇలా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఏం చేశారు అనేది కమెంట్ చేయండి. మేమైతే సేఫ్గా మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. ఇంత పెద్ద వర్షంలో అనిపించింది అనమాట, అమ్మో అసలు ఇంటికి వెళ్తామా లేదా, ఏంటి ఇంత రెయిన్ పట్టేసింది అని చెప్పి. సో ఫైనల్గా జాగ్రత్తగా అయితే ఇంటికి వచ్చామన్నమాట. చూసారు కదా, వేడి వేడి చాయ్ పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తూ ఉంటాయి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నాకు ఇంకొంతమందికి షేర్ అవుతుంది వీడియో. అలాగే నాకు ఇంకొక మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందన్నమాట. నాకే కాదు, వీడియోస్ చేసే ప్రతి ఒక్కరికి ఇదే ఫీలింగ్ ఉంటుంది. ఒక చిన్న లైక్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.